Welcome to TR TV. నేను మీ అనిల్. గతంలోనే ఆర్కే రోజా మంత్రికి అయితే నోటీసులు కానీ లేకుంటే కేసు విచారణ సిబిఐ ఆడుదాం ఆంధ్రాలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదే మళ్ళా తెరపైకి వస్తా ఉంది. ఆర్కే రోజాను కొంతమంది ప్రశ్నించినప్పుడు ఆడుదాం ఆంధ్రాలో మీకు 100 కోట్ల స్కామ్ చేశారంట కదా, అది నిజమేనా అని అడిగినప్పుడు ఆర్కే రోజా గారు ఇచ్చిన సమాధానం, అసలు ఆ పథకానికే 100 కోట్లు పెట్టి చేశాము, మీకు అక్కడ ఏ విధంగా 100 కోట్ల స్కామ్ జరుగుతాయని తను నవ్వుకుంటే సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఈ రోజున తెరపైకి వస్తున్న విషయం ఏంటంటే అక్కడ భారీ ఎత్తులో అయితే స్కామ్ జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే సిబిఐ అధికారులు తనకు నోటీసులు కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. దీనిపైన విచారణ కూడా చేస్తామన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికైతే ఆర్కే రోజా పైన వస్తున్న ఎంతవరకు అది నిజాలనే తెలుసుకునే ప్రక్రియ అయితే కొనసాగుదాం. తనకి ఇచ్చిన నోటీస్ కూడా ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ సిఐడికి సంబంధించిన ఏది ఏపీ సిఐడికి సంబంధించిన మేనేజర్ కి వాళ్ళైతే రాసిన లెటర్ కూడా అయితే మనకైతే కనబడతా ఉంది. తనైతే ఏదైతే ఆడుదాం ఆంధ్రాలో అయితే తను చేసిన కొంత స్కామ్ కావచ్చు, లేకుంటే 100 కోట్లు ఏవైతే ఉన్నాయో అట్లా అవినీతి చేశారన్నట్టు కూడా రోజా పైన ఆరోపణలు వస్తా ఉన్నాయి. గతంలో ఆ ఆరోపణలు తను కొట్టేసినప్పుడు కూడా ఇప్పటికీ సమాధానం ఇవ్వట్లేదు. ఎక్కడ కూడా ప్రెస్ ముఖంగా కూడా దీనిపైన చర్చ ఇవ్వట్లేదు. మరి ఆర్కే రోజా 100 కోట్ల స్కామ్ చేసిందా లేదా అనేది కూడా మనకైతే తేలాల్సి ఉంది. ఇప్పటికే అక్కడ అధికారంలో ఉన్న కూటమి కూడా ఒక రెడ్ బుక్ తయారు చేసుకుంది. ఆ రెడ్ బుక్ లో ఒకరి ఒకరి తర్వాత అవినీతి చేసిన కార్యక్రమాలు బయటికి తీసే తరుణం కూడా కనబడతా ఉంది. అదే విధంగా ఫస్ట్ వికెట్ గా మనకు ఆర్కే రోజా అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే అప్పట్లో కూడా చూడొచ్చు, మన ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని అయితే చాలా మాటలు అనకూడని మాటలు కూడా చాలా అంది. తనను అసెంబ్లీ గేటు కూడా దాటనీయనని చాలా వరకు వ్యాఖ్యలు చేసింది. అలాంటి వ్యాఖ్యలు ఇప్పుడు రివర్స్ అయ్యే విధంగా ఆర్కే రోజా గారి పైన అయితే కఠిన చర్యలు కూడా తీసుకునే దాఖలాలు కనబడతా ఉన్నాయి. తను ఎప్పుడైతే వ్యాఖ్యలు చేసిందో తన వీటికి ఈ రోజు సమాధానం చెప్పుకునే రోజైతే వచ్చింది. ఆర్కే రోజా మరి 100 కోట్ల స్కామ్ చేసిందా, లేకుంటే అక్కడ నీతి అవినీతి ఏదైతే సిఐడి కస్టడీకి వెళ్ళనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. తను ఎంక్వైరీ చేసే సమయంలో మరి ఆఫీస్ కూడా వెళ్ళాలి, మరి తను సమాధానం కూడా ఇవ్వాలని కూడా ఇప్పటికే ఆర్కే రోజా గారికి అయితే నోటీసులు అయితే రావడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానీ మరి అక్కడ అతిపెద్ద స్కామ్ జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఆటకి సంబంధించిన వస్తువులు కానీ లేకుంటే క్రికెట్ మెయిన్ గా మనం చూసుకున్నట్లయితే ఆడుదాం ఆంధ్రాలో అయితే క్రికెట్ కిట్లు అయితే పంపిణీ అయితే చేశారు. నాసికరమైన కిట్లు పంపిణీ చేసేసి అక్కడ భారీ స్కామ్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే క్రికెట్ కి సంబంధించింది బ్యాల్ బ్యాటే కాదు, చాలా ఉంటాయి వాటికి. ఆ మ్యాట్ కి సంబంధించింది లేకుంటే ఆ గ్రౌండ్ కి సంబంధించింది ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా తప్పుడు లెక్కలు రాశారు. అక్కడ ఏవైతే అవినీతి జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. దానికి అయితే ఆర్కే రోజా గారు అయితే సమాధానం చెప్పాలి. మరి గతంలో దానికి ఇన్ఛార్జ్ కూడా తనే ఉండడం అయితే జరిగింది కాబట్టి తను సమాధానం చెప్పాలి. అక్కడ ఒక్క రూపాయి అవినీతి అయినా కానీ దానికి బాధ్యులు ఎవరైతే ఉంటారో ఆర్కే రోజా గారు కాబట్టి మరి ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలి. దానికి సమాధానం చెప్పే తీరుగా అయితే సిఐ అయితే విచారణకైతే చేపట్టనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అక్కడ అవినీతి ఎంతవరకు జరిగింది, మరి 100 కోట్ల స్కీమ్ అని చెప్తా ఉన్నారు, మరి స్కామ్ ఎంతవరకు జరిగింది అనేది కూడా వాళ్ళైతే వెల్లడించినట్టు కూడా తెలుస్తా ఉంది. సమాధానం కూడా ఈ నెల 24వ తారీఖు మరి ఆర్కే రోజాను సిఐడి వాళ్ళైతే కస్టడీలో తీసుకొని విచారించనున్నట్టు కూడా మనకైతే వస్తున్న సమాధానం. దీని ప్రకారం ఇంకా వైసీపీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంతమంది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ఇంకా కొంతమంది కూడా ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. అటు రిషికొండ కావచ్చు, లేకుంటే ఆంధ్రలో సంబంధించిన పథకాల గురించి కావచ్చు, ఏవైతే అక్కడ ఉన్న పథకాలు ఏవైతే ఇంటి దాకా వస్తా ఉన్నాయో దానిలో కూడా కొంత అవినీతి జరుగుతా ఉంది. వాలంటరీ వ్యవస్థలో కూడా కొంత అవినీతి కూడా జరుగుతా ఉంది. గతంలో కూడా మరి డిప్యూటీ సీఎం గా ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ ఏదైతే అమ్మాయిల డాటా కూడా చాలా వరకు అయితే పక్కదారిన పడతా ఉంది, దానివల్ల అమ్మాయిలు కూడా మిస్ అవుతా ఉన్నారని కూడా విషయాలు అయితే అప్పుడు వ్యాఖ్యానించారు. కాబట్టి ఇప్పుడు వాటి మీద చర్యలు తీసుకునే దిశ కూడా వెళ్తా ఉన్నారు. ఇంకా కొంతమంది వైసీపీ కార్యకర్తలు కూడా అరెస్ట్ అయ్యే సందర్భాలు అయితే మనకైతే కనిపిస్తా ఉన్నాయి.